నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం ధర్పల్లి మండలం కేశారం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రాజు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి, మీ రాజకీయ రంగ ప్రవేశం ఎలా జరిగింది? అసలు రాజకీయాలపై ఆసక్తి ఎలా కలిగింది?
యాక్చువల్గా నాకు 20 సంవత్సరాలు ఉన్నప్పుడే నాకు సర్పంచ్ చేసే అవకాశం వచ్చింది. అంటే అంత గుడ్ నేమ్ ఉండే. బట్ ఏమైపోయిందంటే అప్పుడు నాకు ఏజ్ లేదు ఒకటి, అప్పుడు లేడీ జనరల్ వచ్చిండే. లేడీ జనరల్ వచ్చినప్పుడు మా అమ్మ నిలబెడదామని అనుకునేసరికి ఈ ఫస్ట్ టైమే రాజకీయం మనం ఇప్పుడే చిన్నతనంలో స్టార్ట్ అవుతున్నాం, మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో ఆలోచించి బ్యాక్ స్టెప్ వేసాను. తర్వాత 2013లో తెలంగాణ రాకముందు నాకు జనరల్ రావడం జరిగింది. దానికి నేను సర్పంచ్ చేయాలనే ముఖ్య కారణం ఏంటంటే కూడా దానికి మా నాన్న 1996లో మా నాన్న సర్పంచ్ చేసి ఓడిపోవడం జరిగింది. ఆయన ఓడిపోయిన తర్వాత 2005లో ఆయన స్వర్గీయులయ్యారు. తర్వాత మా నాన్న పేరు ఎట్లా చేసి మా నాన్నకి ఏమంటే ఏం సాధించలేం, మనం ఒక పేరు నిలబెట్టాలి, మా నాన్న డ్రీమ్ ఉండే సర్పంచ్ చేయడం అనే ఒక మంచి ఆలోచన ఉండే, తనకు సేవ చేయాలనే తపన ఉండే. ఎట్లనే తన కోరిక నిలబెట్టాలని చెప్పేసి 2013లో జనరల్ రాగానే నేను నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసిన తర్వాత నా మీద ఒక 2-3 మెంబర్స్ నామినేషన్ వేయడం జరిగింది. బట్ చాలా విలేజ్ మీకు డబ్బులు ఇచ్చి నామినేట్ చేస్తాం ఉండండి అన్నా కానీ నేను యాక్సెప్ట్ చేయాలి. అంటే నేను పదవిని డబ్బుతో కొనద్దు అనుకొని నేను డబ్బుకు ఓకే అనలేదు, నేను పోటీ చేస్తా గెలుస్తా అని చెప్పేసి అనుకున్నాను. అనుకొని నాకు పొలిటికల్ కూడా చంద్రబాబు అంటే చాలా ఇష్టం ఉండే అప్పుడు నాకు. ఆయన పాలన, ఆయన ఒక ఇన్స్పిరేషన్ నాకు వాస్తవంగా. బట్ ఇక నేను తర్వాత మా డాడీ డ్రీము, ఆయన కళ నెరవేర్చాలని చెప్పేసి తపనతోటి 2013లో నేను ఒకటే పర్సన్ ఉండే, ఆయన చదువు రాదని చెప్పేసి ఆయన చిన్న విలేజ్ యునామినస్ అయితే డబ్బులు అవుతాయని చెప్పేసి ఆయన పాపం నా మీద అభిమానంతో డ్రాప్ అవ్వడం జరిగింది. యునామినస్ అయిపోయింది. ఏకగ్రీవం అయిపోయిన తర్వాత నాకు నిజంగా సహకరించిందంటే ప్రెస్ వాళ్ళు నాకు ఫుల్ సహకరించారు. వాస్తవంగా మీడియా నన్ను ఒక గ్రామ భవిత యువత చేతిలో అనే క్యాప్షన్ పెట్టేసి హైలైట్ చేయడం జరిగింది. అయితే నాకు చాలా ఎంకరేజ్మెంట్ జరిగింది. కానీ విలేజ్ ఏంటంటే కేశారంలో నాకు తెలిసిన నుంచి ఒకేసారి ఎలక్షన్ జరిగినాయి, సర్పంచ్ ఎలక్షన్స్ అన్నీ యునామినస్, వన్ సైడ్ ఒక 3-4 మెంబర్స్ గేమ్ ఆడము, వాళ్ళతోటే పొలిటికల్ ఏ పార్టీ అని ఉండని వాళ్ళు వాళ్ళే కవర్ చేసుకోవడము, వాళ్ళతోటే అంటే అసలు ఒక పార్టీ పరంగా ఏముండకపో ఆ ముగ్గురే కమిట్మెంట్ వాళ్ళతోటి నడిపిస్తుండే. నేను దానికి ఏంటంటే ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా కేశారం నుంచి కనీసం పక్క విలేజ్ రామడుగులను, దర్పల్లి వాళ్ళను తీసుకెళ్ళడం జరుగుతుంది. ఏ ఎమ్మెల్యే ఉండని మాకంటూ పర్సనల్ ఎమ్మెల్యే డైరెక్ట్ కలవడం అనేది లేకుంటుండ. నాకేమనిపించింది అంటే ఖచ్చితంగా మనం ప్రతిసారి పక్క విలేజ్ మీద ఆధారపడడం ఎందుకు, మన స్వతహాగా మనం ఎందుకు గెలవలేకపోతున్నాం అని చైతన్యం తీసుకురావాలని చెప్పేసి ఒక యువకుడు అయితే బాగుంటుందని చెప్పేసి నేను అడిగేయడం జరిగింది. దానితో పాటు సర్పంచ్ చేయడం ఒకటి నాకు మా నాన్న పేరు కళ నెరవేర్చడం జరిగింది. దాంతోపాటు మంచి పేరు రావడం జరిగింది. ఉత్తమ పంచాయత్ డిస్టిక్ లెవెల్లో ఉత్తమ పంచాయత్ అవార్డు తీసుకోవడం జరిగింది. నిర్మల్ గ్రామీణ పురస్కార అవార్డు కూడా ఎంపిక అవ్వడం జరిగింది.
ఓకే, అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే సర్పంచ్ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ. ఈ సందర్భంలో చాలా మంది కొన్ని లక్షల్లో ఖర్చు పెడుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
నాకు తెలిసి నేనైతే ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే ఇంతకు ముందు. ఇప్పుడున్న జనరేషన్లో ఖచ్చితంగా మనీ ఖర్చు పెట్టకుండా గెలవడం అనేది అసాధ్యం అయిపోయింది. ఎందుకంటే ఎంత మంచి పని చేసినా ఎవడు స్వార్థం వాడికి ఉంది కాబట్టి ఖచ్చితంగా డబ్బులు అంటే ఆశపడుతున్నమాట వాస్తవం. బట్ నేనేమనుకుంటున్నా అంటే మా విలేజ్లో కొంచెం పెత్తందారుల వ్యవస్థ నడుస్తుంది ఇప్పటికి కూడా. అది ఎప్పటికో ముగిసిపోవాల్సింది. కానీ ఒక కొందరి ఆధీనంలో బందీలే ఇప్పుడు బీసీలు కానీ ఎస్సీలు కానీ మా ఓసీ, నేను ఒక ఓసీ అయినా కానీ మా ఓసీలలో కూడా కొంచెం నిరుపేదలు కానీ ఉన్నారు. వాళ్ళ చేతుల కింద వాళ్ళు బందీల్లాగా ఉండాల్సి వస్తుంది. వాళ్ళకి విముక్తి కలగాల. ఇంకోటి ఏంటంటే మా విలేజ్లో చాలామంది ఫారెన్ కంట్రీస్ వెళ్ళడం జరిగింది. ఉదాహరణ మా బ్రదరే అదర్ కంట్రీకి వెళ్ళడం జరిగింది. అట్లా ఇప్పుడు మా విలేజ్లో ఉన్న వాళ్ళకి చాలామంది కూడా వాళ్ళకు పర్సనల్గా సెల్ఫ్గా వాళ్ళంటూ వాళ్ళు ఎదిగే విధంగా ఇంకోళ్ళ మీద ఆధారపడకుండా ప్రతి చిన్నదానికి ఎవరైతే ఒక 10-20 మంది చేతుల బందీలై బతకాల్సి వస్తుందో వాళ్ళ చేతిలో ఉండకుండా అందరికీ సమానంగా ఎదగడానికి, వాళ్ళు సొంతగా ఎదగడానికి, వాళ్ళ ఉన్నత స్థాయికి చేరుకోవడానికి సహకరించాలని చెప్పేసి వాళ్ళకి తోడ్పాటు అందించాలని నేను వారి కోసం స్పెషల్గా కొన్ని నాకు అంటే సర్పంచ్ ఇప్పుడు గెలిచిన తర్వాత అమలు చేయాలనుకుంటున్నా. నాకంటూ కొన్ని పర్సనల్ ఒపీనియన్స్ ఉన్నాయి.
ఓకే
వాళ్ళకు అనుకూలంగా వాళ్ళతోటి ఒకసారి కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడి సరైన మార్గంలో యువకులందరినీ ఏకతాటిపై తెచ్చి సరైన మార్గం తీసుకెళ్దామని అనుకుంటున్నాను.
ఓకే, అయితే గతంలో చూసుకున్నట్టయితే తాజా మాజీ సర్పంచ్లకి వేల కోట్ల నిధులు బకాయిలు ఉన్నాయి, చాలా మంది అప్పుల పాలయ్యామని చెప్పారు. మరి దీని గురించి మరి ఇవన్నీ తెలిసి కూడా ఏ ధైర్యంతో ముందుకు వస్తున్నారు మీరు?
వాస్తవంగా నా దృష్టిలో ఇది రాంగ్ అండి. ఎందుకు అంటే మీరు క్వశ్చన్ వేసింది వాస్తవమే, బట్ వాళ్ళు సరైన అవగాహన లేక అంటే ప్రతి నిధుల పట్ల, గవర్నమెంట్ పట్ల ప్రతి సరైన అవగాహన లేక వాళ్ళు కొన్ని మితిమీరిన ఖర్చులు కానీ, అంటే ఫండ్స్ రాకుండా ముందే అవి వస్తాయనే ధీమాతోటి ఖర్చు చేయడం కానీ, అది అట్లా రాంగ్ స్టెప్ తోటి అలా జరిగింది. కానీ వాస్తవంగా నేను 2013లో సర్పంచ్ అయినప్పుడు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. బట్ నేను ఇండిపెండెంట్ సర్పంచ్ అయినా కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే. బట్ నేను ఏ రోజుకు టీఆర్ఎస్లో జాయిన్ కాలేదు. ఇండిపెండెంట్గా ఉండి మాత్రమే అప్పుడు కాంగ్రెస్లో జాయిన్ అయినా ప్రతిపక్షంలో. నాకు వాస్తవంగా ఒక ప్రతి సర్పంచ్ గుర్తింపు రావాలంటే అధికార పక్షమే అవసరం లేదు. పని చేయాలనే తపన, మన సామర్థ్యం ఉంటే ఖచ్చితంగా ప్రతిపక్షం నుండి కూడా మంచి పేరు సాధించవచ్చు.
రైట్, ఇప్పటి వరకు మీరు గ్రామంలో గమనించిన సమస్యలు ఏంటి? మరి సర్పంచ్గా గెలిచాక వాటిని ఎలా పరిష్కరిస్తారు?
నేను సర్పంచ్ అయిన స్టార్టింగ్లోనే ఆల్మోస్ట్ మా విలేజ్ల సమస్యలు 90% తీర్చేసిన. బట్ మళ్ళీ వచ్చిన సర్పంచ్ వల్ల ఏమైందంటే అతనికి సరైన అవగాహన లేక, నేను ఫస్ట్ 10 రూపీస్ బల్బులు ఉంటుండే విలేజ్లో ఆ పోల్స్కి, కరెంట్ పోల్స్కి. నేను ఎల్ఈడి లైట్ తీసుకొచ్చిన, సోలార్ లైట్ తీసుకొచ్చిన. ఆయన సరిగా అవగాహన లేక, ఆయన నిర్వాహకం సరిగా లేక డెవలప్మెంట్ మళ్ళీ వెనక్కి వచ్చిన ఫీలింగ్ కలిగింది నాకు. అయితే నేనేమనుకుంటున్నా అంటే ప్రజెంట్ మా విలేజ్ సమస్య అంటే almost CC road almost complete. మా విలేజ్లో టోటల్లీ ఇంకొక 20 lakhs అయితే అసలు మా విలేజ్లో సీసీ రోడ్ అవసరమే లేకుండా ఉంది. కొద్ది మొత్తంలో అంటే ఒక 5 lakhs to 10 lakhs వరకు సీసీ డ్రైనేజ్ మాత్రం ఒకటి ఉంది మా విలేజ్లో. స్పెషల్ ఏంటంటే తాగునీటి వసతులు ఉన్నాయి. మిషన్ భగీరథ రావడం వల్ల కొంచెం సులభతరం అయింది. బట్ ఇంకా కొన్ని ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే జీపీల కరెంట్ బిల్ ఒత్తిడి వల్ల కొంచెము చిన్న చిన్న జీపీలు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంతకుముందు అధికారం ఉన్నప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో టీఆర్ఎస్ అధికారం వచ్చిన స్టార్టింగ్లో కరెంట్ బిల్స్ ఎంత ఒత్తిడి లేకుండే. తర్వాత తర్వాత ఏం చేసిందంటే కరెంట్ బిల్స్ వసూలు చేయడము, ఆ సింగిల్ ఫేజ్ మోటార్ తీసేయడం వల్ల కొంచెం వాటర్ ప్రాబ్లం ఏర్పడ్డది. ప్రజెంట్ అయితే ఆల్ విలేజ్ మొత్తం కూడా 100% బాగుంది. కొంచెం తాగునీటి సమస్య బట్ అంతే, శానిటేషన్ కొంచెం నీట్నెస్ ఉంచాలని నా ఆలోచన. అంటే ఎక్కడ కూడా మురికి కాకుండా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలని ఆలోచన, మంచి లైటింగ్ సోలార్ సిస్టమ్ తీసుకురావాలని ఆలోచన ఒకటి ఉంది మాకు. ఇంకోటి ఏంటంటే అండర్ గ్రౌండ్ ఒకటి, సోలార్ సిస్టమ్ ఒకటి, బట్ నీట్నెస్, పచ్చదనం, పరిశుభ్రత మెయిన్. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు కేసీఆర్ హయాంలో ఇప్పుడు రోడ్డు పక్కన హరితహారం ప్రోగ్రామ్ జరిగింది. బట్ అలా ఏంటంటే ఒక సిస్టమేట్ లేకుండా రోడ్డు 12 ఫీట్ల రోడ్డు కానుకొని చెట్లు పెట్టడం వల్ల వెహికల్స్ కూడా ఇబ్బంది అయింది. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి డిస్టెన్స్ ఆర్ఎండి వాళ్ళని అడిగి, ఏ వాళ్ళని అడిగేసి ఎంత డిస్టెన్స్లో చెట్లు పెట్టాలి, పర్ఫెక్ట్ ఒక పద్ధతి ప్రకారం అందరినీ కోఆర్డినేట్ చేసి విలేజ్ కమిటీ మంచిగా సీనియర్స్ తెలిసిన వాళ్ళని, మంచి మంచి మా ఎమ్మెల్యే గారి సహకారం కానీ అందరి సహకారం తీసుకొని మంచి అభివృద్ధి చేద్దామని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఓకే, ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఓటికి నోటు అనే సిద్ధాంతంతో చాలా మంది ముందుకెళ్తున్నారు. మరి మీ ప్రచారం ఎలా సాగబోతుంది?
నేను మాత్రం ఒకటే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి సేవ చేసుకోవాలని ఒక తపన ఉంది, మంచి పేరు సంపాదించాలా. ఫ్యూచర్లో ఒక మెట్టు ఎదగాలంటే ఫస్ట్ మనం ఎక్కడైనా సరే సొంత ఇంట్లో బాగుండాలనుకుంటారు. అందుకే ఫస్ట్ మన విలేజ్లో సక్సెస్ అయ్యి నేను యాక్చువల్గా నా గోల్ ఏమో ఉండే ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎంపీపీ చేయాలని ఆలోచన ఉండే. బట్ నాకు అది రిజర్వేషన్స్ కొంచెం ఎస్టీలు అటు ఇటు అనుకూలంగా వచ్చేసరికి నేను దానికి బ్యాక్ స్టెప్ తీసుకొని మళ్ళీ సర్పంచ్ చేయడం జరిగింది. బట్ నేనేమనుకుంటున్నా అంటే నేను సేవ చేయాలని తపన ఉంది కాబట్టి, నేను ఇంతకుముందు చేసిన సర్పంచ్ ఇంతకుముందు చేసిన కాబట్టి నా గురించి నా వ్యక్తిత్వం ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా నేను డబ్బులు పెట్టే అవసరం లేదనుకుంటున్నా. నేను పెట్టదలుచుకోలేదు, నాకు మంచి పేరుంది. డబ్బులు పెట్టకుండానే ఖచ్చితంగా సర్పంచ్ సీట్ సర్పంచ్గా గెలుస్తా. మా విలేజ్ని ఖచ్చితంగా nizamabad డిస్టిక్లోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా, డిస్టిక్లోనే కాకుండా స్టేట్లోనే ఉత్తమ పంచాయతీగా మాత్రం తీర్చిదిస్తా అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే, చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామ ప్రజలారా, కేశారం గ్రామ ప్రజలారా, మీకు ఒకటే విన్నపం. కేశారంలో 2013 నేను సర్పంచ్ కాకముందు ఏ విధంగా ఉంది విలేజు, ఇప్పుడు ఏ విధంగా ఉంది, ప్రతి ఒక్కరు ఒక దృష్టిలో మనస్ఫూర్తిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా ఏంటంటే ఒక 10-20 మంది చేతిలో బందిల్లా ఉండి మనం వాళ్ళకు భయపడుతూ బతుకుతే ఇంకా జీవితాంతం మనం భయపడుతూ బతకాల్సిందే. అలా దౌర్జన్యాలు, అలా గూండాయిజాలు, ఇవన్నిటికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ముఖ్యంగా మన nizamabad డిస్టిక్లోనే మన విలేజ్ బెస్ట్ నేమ్ ఉంది. బట్ ఒక 10-20 వ్యక్తుల వల్ల దాన్ని పాడు చేస్తుర్రు. అలా కబంధ హస్తాల నుంచి అలా నుంచి బంద్ అలా నుంచి మనం అలా వాళ్ళ నుంచి దూరంగా ఉంటూ మనం మంచి పాలన సాధించు వాళ్ళని ఏ విధంగా కంట్రోల్ చేస్తూ మనందరు ఎస్సీలు కానీ బీసీలు కానీ ఓసీలలో కానీ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా అందరికీ సమాన హక్కులు. అతను బలం డబ్బున్నోడు తప్పు చేస్తే డబ్బున్నోడి సైడ్ న్యాయం జరగకుండా, అంటే తప్పు చేసినోడి సైడ్ న్యాయం జరిగేటట్టు అట్లా మాట్లాడుతున్నారు ఈ ఇంతకుముందు కానీ ఇప్పుడు జరుగుతున్న విలేజ్లలో మనం చూస్తున్నాం. బట్ నేనేమంటున్నా అంటే అడు లేనోడైనా సరే ఉన్నోడైనా సరే అందరికి కూడా సమాన న్యాయం కల్పించాలా, అందరికి సమాన హక్కులు కల్పించాలా, అందరి దృష్టిలో సమానంగా బతకాలా అనే విధానంగా అనే నిదానంతో అందరి సమాజ న్యాయం, అందరికి సమాన హక్కులు సమాన న్యాయం అని చెప్పేసి ఒక సిద్ధాంతంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. కేశారం ప్రజలారా, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. నా పేరు కాలూరు రాజు. నా గుర్తు వచ్చేసి మొదటి సంఖ్య ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకే ఓటేసి బంపర్ మెజారిటీతో గెలిపించి కేశారం అనే విలేజ్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ రాష్ట్రంలోనే ఉత్తమ పంచాయతీగా నిలబెట్టాలని చెప్పేసి మీరందరు ఆశీస్సులు, గ్రామ ప్రజలందరూ ఆశీస్సులు నా పైన ఉండాలని బలంగా కోరుకుంటూ నన్ను మీరు ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.